ఇక మీ మొత్తం అందరి సెలవుతో ఫోటోలు తీయరాదండి మంచిగా. అందరి తీయండి ఫోటోలు, మంచిగా ఉంటుంది. మంచి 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 సందర్భం.
మీది అయిపోతే చెప్పండి అన్న. అయిపోయిందా?
రైట్, మనం చేస్తారు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. పట్టుకో తాతయ్య.
జరగమని చెప్పండి సార్.
అధ్యక్షులుగా ఉండి నడిపినటువంటి మిత్రులు గౌరీశంకర్ గారు, జూలూరి గౌరీశంకర్ గారు,
సార్.
పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి పెద్దలు అమరవీరుల తెలంగాణ అమరవీరుల ట్రస్టుకు కార్యదర్శిగా ఉన్నటువంటి కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు, ఇతర పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం. సమాజంలో ఏది ఉత్పత్తి జరిగినా శ్రమ వల్లనే ఉత్పత్తి అనేది జరుగుతుంది. మరి వ్యవసాయ పంటలు వచ్చినా, ఒక పారిశ్రామిక వస్తువు వచ్చినా సమాజం మొత్తం శ్రమ వల్లే నడుస్తుంది. ఒక రైలు నడిచినా, బస్సు నడిచినా, ట్రైన్ నడిచినా, ఏది నడిచినా కూడా గ్రామాల్లో మొదలు కూడా అగ్రికల్చర్ చేయడానికి కూడా నాగలు కానీ, కొడవళ్ళు కానీ ప్రతిదీ కూడా ఈ చేతి వృత్తుల వాళ్ళు, కుల వృత్తుల వాళ్ళ యొక్క దీనివల్ల ఒక సమాజం అనేది నడుస్తూ ఉంది. కానీ ఇవాళ అంత దూరం మనం పోవాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైతే సంపదను సృష్టిస్తున్నారో, ఎవరి వల్ల అయితే సంపద ఉత్పన్నమవుతున్నదో, ఎవరైతే టెక్నీషియన్స్గా కూడా ఉండి సమాజాన్ని ముందుకు తీసుకుని పోతున్నారో వాళ్ళు ఇవాళ ఆ రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఆ చేతి వృత్తుల వాళ్ళు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి లోపల మనం ఉన్నామన్నట్టు. ఏ పని చేయకుండా ఇప్పుడు ఎక్కడో ఇక్కడ ఒక కాలేజీ ఉంటుంది, ఒక 20 కాలేజీలు ఉంటాయి. కానీ అక్కడ వచ్చేటటువంటి ఇన్కమ్ మొత్తం సంపద కూడా ఆయన భార్య, పిల్లలు, మనవలు, మనమరాలు వాళ్ళకి ఏ సంబంధం కూడా ఉండదు అన్నట్టు. సంపద సృష్టిలో ఏ సంబంధం లేనటువంటి వాళ్ళేమో సంపదను అనుభవిస్తున్నారు. సంపద సృష్టిలో భాగం పంచుకునేటటువంటి వాళ్లకు ఏ ఇబ్బంది లేకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో కొన్ని వివరాలు ఈ పుస్తకంలో చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ ఈ పేద ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం, ప్రజల జీవితాలు మారాలని, ఒక నిజమైన ప్రజాస్వామ్యం కావాలని, శ్రమ చేసే వాళ్ళు, పంటలు పండించే రైతులు దోపిడీకి గురి కావద్దని, ఒక మంచి సమాజం రావాలని ఎవరైతే కోరుకుంటూ వచ్చినారో ఇంతవరకు వాళ్ళందరినీ కూడా ఒక దేశద్రోహులుగా చిత్రీకరించడం జరుగుతుంది. దొంగలేమో బయట ఉంటున్నారు, ఇవాళ ప్రజల హక్కుల కోసం పోరాడే వాళ్ళేమో కేసులు అయిపోయి జైల్లో ఉంటున్నారు. రేప్ చేసిన వాళ్లకు, డకైటీ చేసిన వాళ్ళకు, మర్డర్ చేసిన వాళ్ళకు బెయిల్ దొరుకుతున్నది. అందులో ప్రజల హక్కుల కోసం పోరాడేటువంటి ఉమర్ ఖాలిద్ లాంటి వాళ్ళకు ఇవాళ వాళ్ళని జైల్లో పెడతారు పరిస్థితి.
సో ఇక్కడ ఏంటంటే ఇంకొక విషయం, ఇవాళ చైనా ఏజెంట్లు, పాకిస్తాన్ ఏజెంట్లు, ముస్లిమ్స్ యొక్క వీళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు, ఒక్క రకమైన బదనాం కాదు ఇవాళ, ఒక్క రకమైనటువంటి ఒక బదనాం కాదు. టెర్రరిస్ట్తో సంబంధం ఉన్న వాళ్ళు ఏదో ఇలాంటి ఒక పేర్లు పెట్టి ప్రజా ఉద్యమాలన్నీ కూడా అర్బన్ నక్సలైట్స్ అని ఇట్లాంటి ఒక పేర్లు పెట్టి మొత్తం ఇవాళ ట్రంప్ వెనిజులా మీద ఏం చేసినాడో, ట్రంప్ వెనిజులా మీద ఏం చేసినాడో ఇవాళ మోడీ ఇవాళ మన ఛత్తీస్గఢ్ ఏరియాలో మిగతా ఫారెస్ట్ ఏరియాలో అదే చేస్తున్నారు. ఇవాళ ఏమి డిఫరెన్స్ లేదు పరిస్థితి, ఏం డిఫరెన్స్? చెప్పాం పుస్తకంలో, ఒక్క అదానీ ఆస్తి ఎంత పెరిగింది, అంబానీ ఆస్తి ఎంత పెరిగింది, ఎవరి ఆస్తి ఎంత పెరిగింది. 90,000 కోట్లు ఉన్నటువంటిది అదానీ ఆస్తి వల్ల 8 లక్షల కోట్లకు 9 లక్షల కోట్లకు, 90,000 ఎక్కడ, 8 లక్షల కోట్లు, 9 లక్షల కోట్లు ఎక్కడ, 12 సంవత్సరానికి 1,00,000 కోట్ల చొప్పున పెరిగింది పరిస్థితి. సో అందుకనే ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఇక్కడ చాలా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గాలి కాలుష్యమైపోతున్నది, నీరు కాలుష్యమైపోతున్నది, అడవులు నాశనం అయిపోతున్నాయి పరిస్థితి. ప్రజల హక్కుల కోసం నిలబడేటటువంటి వాళ్ళని ఏ విధంగా చీల్చాలా అని వాళ్ళకు బాగా తెలుసు. డివైడ్ అండ్ రూల్ పాలసీ ఎట్లా చేయాలా, దళితులు ఉంటే మాదిగలు మాలా అని చెప్పేసి ఎట్లా గొడవలు పెట్టాలా, ఆదివాసీలు ఉంటే ట్రైబల్స్ దాని తర్వాత లంబాడీలు అని చెప్పి ఎలా గొడవలు పెట్టాలా, ఎట్లా గొడవలు పెట్టాలి, ఈవెన్ మైనార్టీస్లలో కూడా ఒక చీలిక ఎట్లా తీసుకురావాలా, కొందరిని తమ వైపు ఎట్లా తిప్పుకోవాలా అనేది బాగా తెలివి. ఇక్కడ హిందువుల జనాభా తగ్గిపోతుంది పాకిస్తాన్లో, భారతదేశంలో ముస్లింల జనాభా పెరిగిపోతుంది, మొత్తం భారతదేశం అంతా వాళ్ళు ఆక్రమించేస్తారు, హిందూ ధర్మం మొత్తం నాశనం అయిపోతుంది. ఎంత దుష్ప్రచారం అండి. నేను ఈ పేజీలో ఈ పుస్తకంలో రాశాను. అసలు హిందువుల జనాభా ఎట్లా పెరుగుతున్నది, ముస్లింల జనాభా ఎట్లా పెరుగుతున్నది, వాళ్ళు చేసే వాదనలో ఏమైనా నిజమున్నదా, ఎక్కడ నిజమున్నదా? వాళ్ళ చాలా వివరాలు ఎందుకు ఇప్పుడు గోమాంసం ఎగుమతి లేకపోతే మాంసం ఎగుమతి, మాంసం ఎగుమతి చేసే సంస్థలన్నీ కూడా హిందువులవే, గుజరాతీలు, మార్వాడీలు అలాంటి వాళ్ళు. ఆ వివరాలన్నీ కూడా ఈ పుస్తకంలో పెట్టారు. టోటల్ దుష్ప్రచారం ఇది, పూర్తిగా తప్పుడు ప్రచారం చేత చేస్తున్నటువంటి దాన్ని ఇవాళ మనం ఏంటంటే దాన్ని కౌంటర్ చేయలేకపోతున్నారు చాలామంది.
అందుకని ఏమైపోతుందంటే చీకటి కనబడుతుంది. ఎట్లయితే జర్మనీలో హిట్లర్ గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ మొత్తం తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళని చాలామందిని చంపేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడో, ఇవాళ ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ దీని నుంచి మన దేశాన్ని మనం కాపాడుకోవాలని అంటే, మన ప్రజల్ని మనం కాపాడుకోవాలంటే, మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలని అంటే ఏ ఒక్క శక్తితో కూడా ఇది సాధ్యమయ్యేటటువంటిది కాదు. All democratic forces, social justice కోరుకునే వాళ్ళు, సామాజిక న్యాయం కోరుకునే వాళ్ళు, రాజకీయ న్యాయం కోరుకునే వాళ్ళు, లేదా ఒక ప్రజాస్వామ్య పద్ధతి లోపల దేశం ఉండాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసి కట్టుగా ఇవాళ పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకే కొన్ని వివరాలంతా సేకరించి మీ దగ్గర పెట్టి ఎంత ప్రచారంలో ఎంత మోసం జరుగుతున్నది, ఎంతమంది ఉన్నారండి రోహింగ్యాలు? మొత్తం భారతదేశంలో 40,000 మంది కూడా లేరు. కానీ ఎంత వాళ్ళ వల్ల నిరుద్యోగం ఉంది, వాళ్ళ వల్ల ధరలు పెరుగుతున్నాయి, వాళ్ళ వల్ల దేశం సర్వనాశనం అయిపోతున్నది. ఎవరయ్యా 12 ఏళ్ళ నుంచి రానిచ్చింది? ఎవరు నువ్వు ఇక్కడ బార్డర్ చూసుకునేది ఎవరు? అంటే ఆ టోటల్ ఆ దుష్ప్రచారాన్ని, ఆ జరుగుతున్నటువంటి ఒక దుష్ప్రచారాన్ని మనం ఖండించలేకపోతున్నాము. పోలైన ఓట్లన్నీ, కౌంట్ అయిన ఓట్లన్నీ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇవాళ చాలా చోట్ల కావచ్చు, చాలా చోట్ల కావచ్చు, అసలు ఎన్ని పోల్ అవుతున్నాయి, ఎన్ని కౌంట్ అవుతున్నాయి? ఎక్కడైనా పోలైన ఓట్ల కంటే కౌంట్ అయిన ఓట్లు ఎక్కువ ఉంటాయా? ఈ ప్రశ్నలు ఇవాళ మనం బాగా ఆలోచించాల్సిన పరిస్థితి. మొదలు 5 గంటలకు అదే రోజు రాత్రి మొత్తం ఎన్ని ఓట్లు పోలిని చెప్పాలా, అది చెప్పలేకపోతున్నారు. రెండో రోజున కనీసం ఉదయానికైనా చెప్పాలా, టోటల్ పోలింగ్ ఎంత అయింది అది చెప్పలేకపోతున్నారు. మొన్న బీహార్లో కొన్ని చోట్లల్లా ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత పోలైన ఓట్లు ఎన్నో చెప్తున్నారు. ఎక్కడ రిజల్ట్ వచ్చిన తర్వాత 8 రోజుల తర్వాత టోటల్, ఎందుకని ఈ లెక్క ఇట్లా తప్పు ఉంది అని అంటే, లేదే టోటల్ నెంబర్ ఆఫ్ పోలైన ఓట్ల లెక్కనే మేము కరెక్ట్ చెప్పలేదు మొదలు, ఇప్పుడు చెప్తున్నాం మేము అనేటటువంటి ఒక పరిస్థితి అంటున్నాడు. సో ఒక డెమోక్రసీ అనేది ప్రమాదం లోపల ఉంది. ఇవాళ ఈ డెమోక్రసీ ప్రమాదం లోపల ఉన్నప్పుడు నువ్వు హిందూ ముస్లిం బాయి బాయి కనుక అంటే దేశద్రోహి, కార్మికుల జీవితాలు బాగుపడాలంటే నువ్వు సంఘద్రోహి, అడవులు కాపాడుతున్నారయ్యా, అడవులని నాశనం చేస్తున్న అదాని అంబానీ కంపెనీలు వాళ్ళకి ఇవ్వద్దు అని అంటే నువ్వు అర్బన్ నక్సలైట్, నువ్వు నక్సలైటు. ఇవి ఒక అత్యంత ప్రమాదకర పరిస్థితి లోపల మనం ఉన్నాం. ఇక్కడ సామాజిక న్యాయం కోరుకునే వాళ్ళు కావచ్చు, లేదా ఒక సోషలిస్ట్ రాజ్యం కావాలని కోరుకునే వాళ్ళు కావచ్చు, ఈ ప్రజల జీవితాలు బాగుపడాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విద్యకు దూరం అయిపోతున్నారు మా పిల్లలు. ఓన్లీ కార్పొరేట్ విద్య, కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ వైద్యం, మొత్తం దోపిడీ. కాబట్టి చాలా వివరాలు ఉన్నాయి ఇందులోపల. దయచేసి ఒకసారి మీరు కూడా అందరూ పుస్తకం తీసుకొని చేయండి. ఒక 5-6 పుస్తకాలు ఇప్పుడు ఇంకా నేను రాస్తున్నా. వేదాల్లో ఏముంది అనేది ఒక బుక్ రాస్తున్నా, మనుధర్మశాస్త్రంలో ఏముంది అనేటువంటిది ఒకటి ఇంకో పుస్తకం రాస్తున్నా. అదేవిధంగా చాలా వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ను అన్ని రకాల కండెమ్ చేసుకుంటూ కొన్ని పుస్తకాలు అనేది రాసే ప్రయత్నం చేస్తున్నాం. దాని లోపల ఇక్కడ ఇబ్బంది ఏంటంటే పుస్తకాలు రాయగలుగుతాం కానీ మేము ప్రింట్ చేసుకోలేము. దానివల్ల పరిస్థితి వాస్తవంగా చెప్పాలంటే. అందుకని ఏంటంటే ఒక డెమోక్రటిక్ ఫోర్సెస్ మాకు కొంత సపోర్ట్ కనుక చేసినట్లయితే, మీరు ముందుకు వచ్చి సపోర్ట్ కనుక చేసినట్లయితే అది ఆ విధంగా ఇంకా మరింత ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మేము వెంకటేష్ గారు నువ్వు మాట్లాడతావు ఒక్క నిమిషం? ఈ ఉండు ఒక్క నిమిషం ఆగు వెంకటేష్. ఈ పుస్తకం ప్రింట్ చేయడానికి వచ్చినటువంటి ఖర్చు లోపల మా ఎలేశ్వరం వెంకటేష్ గారు గోదావరిఖని ఆయన ఆర్థికంగా మాకు సాయం చేశాడు. ఆయనకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మేము చెప్తున్నాం. అదేవిధంగా ఇంత వయసులో కూడా కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయన భావాలను నేను తెలుసుకున్నా, ఆయన తపన నేను గుర్తించిన. ఈ దేశంలో ఇప్పటికైనా ఒక గొప్ప మార్పు రావాలంటే ప్రజా సమస్యల మీద, కనీసం ప్రజా సమస్యల మీద లెఫ్ట్ పార్టీలు, డెమోక్రట్స్ అందరూ కలిసి పనిచేయాలని ఒక తాపత్రయం ఆయనలో పొందాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఆయన తెలంగాణ సాయుధ పోరాట టైం లోపల కూడా చిన్నవాడైనా కూడా వాళ్ళతో పాటు కలిసి పనిచేసినటువంటి అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన త్యాగాన్ని, ఆయన యొక్క మేధాశక్తిని కూడా గుర్తించి అనేక పుస్తకాలు రాసి ఆయన గైడెన్స్ మనకి ఇచ్చారు. తెలంగాణ సాయుధ పోరాట వీరుల చరిత్ర కూడా ఆయన రాయడం అనేది జరిగింది. సో అందుకే ఇవాళ ఈ పుస్తకాల ఆవిష్కరణకు సార్ను రమ్మని చెప్పేసి ప్రతాప్ రెడ్డి గారిని కోరడం అనేది జరిగింది. మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు మీరు వచ్చారు, మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాల్ని మనందరం కూడా కలిసి
జిల్లాల వారీగా పెట్టాలి, జిల్లాకు.
అన్ని జిల్లాల వారీగా పెడతాము. ప్రజల సమస్యల మీద, ప్రజల ఇష్యూస్ మీద ఒక దగ్గర ఒక ఇష్యూ అనేది వచ్చినప్పుడు అది ఏ వరణ కావచ్చు, దాన్ని తీసుకొని మనం అందరం కలిసి పనిచేసేటటువంటి విధంగా ఒక కార్యాచరణ రూపొందించుకుంటే ఆ విధంగా ఒక ప్రత్యామ్నాయాన్ని ప్రజలకు చూపించడానికి అవకాశం ఉంటుంది. దానికి మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ప్రెస్ క్లబ్ వాళ్ళకి, ఈ ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ మన విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఆయన అరుణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. వారు మనకి హాల్ ఫ్రీగా ఇచ్చారు. కొంత మీల్స్ కూడా వాళ్ళు మేము కలిసి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ప్రెస్ క్లబ్ వాళ్ళకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మా ఏరియా నుంచి మాకు నారాయణ రెడ్డి గారు వచ్చారు. అదేవిధంగా మాకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా మా కార్యకర్తలు, మా పిల్లలు కూడా చాలా దీనికోసం కష్టపడి పనిచేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మా సమ్మాయి గారు వచ్చారు, ఆయన అందరికీ పేరు పేరు నమస్కారాలు నేను తెలియజేస్తూ, మధుసూదన్ గారు, ఆర్టీసీ నుంచి కృష్ణ గారు, ప్రతి మా సూరిబాబు గారు, సో ఇట్లా మా యోగా గురువు గారు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి.